గురువారం యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలోని స్థానిక మార్కెట్ కమిటీ ఆవరణలో షాపింగ్ కాంప్లెక్స్ను ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
గురువారం యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలోని స్థానిక మార్కెట్ కమిటీ ఆవరణలో షాపింగ్ కాంప్లెక్స్ ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్లా ఐలయ్య ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇది రైతు ప్రభుత్వమని, రైతు బంధు, రైతు రుణమాఫీ, గిట్టుబాటు ధర, రైతు సంక్షేమమే లక్ష్యంగా సీఎం రేవంత్ రెడ్డి కృషి చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జనగాం ఉపేందర్ రెడ్డి, జిల్లా అధ్యక్షుడు అండెం సంజీవరెడ్డి, ఎంపీపీ చీర శ్రీశైలం, గంధమల్ల అశోక్, congress పార్టీ మండల అధ్యక్షుడు కొండరాజు వెంకటేశ్వరరాజు, పట్టణ అధ్యక్షుడు ఎంఏ ఎజాజ్, జిల్లా మహిళా అధ్యక్షురాలు నీలం పద్మ, వెంకటస్వామి, కౌన్సిలర్ చింతలపాని సునీత శ్రీనివాసరెడ్డి, నాయకులు కట్టెకొమ్ముల సాగర్ రెడ్డి, ఎగ్గెడి యాదగిరి, వల్లపు ఉప్పలయ్య, మల్లెల శ్రీకాంత్, బీజన భాస్కర్, ముదిగొండ శ్రీకాంత్, తుంగకుమార్, రాపోలు ప్రకాష్, గ్యాదపాక దీప, స్థానిక తహసీల్దార్ శ్రీనివాస్ రెడ్డి, మార్కెట్ కమిటీ అధికారులు పాల్గొన్నారు.
మన ప్రభుత్వం ఉంది, రైతులకు మంచి మేలు చేయరు, రైతులకు అందుబాటులో ఉండరు, రైతులకు సంబంధించినటువంటి ఏదున్నా ప్రభుత్వం మీకు అండ ఉంటుంది. ఎంతో కష్టపడి మీరు నిర్మాణం చేసుకోరు. మా చేతుల మీద విధంగా ఓపెన్ చేయడం చాలా సంతోషం. ఎవరైనా రైతులకు ఉపయోగపడేటట్టుగా అతి త్వరలోనే ఆ కమిటీ కూడా ఏది మార్కెట్ కమిటీ కూడా ఈ వారం రోజుల కమిటీ కూడా కాబోతుంది. మీ అందరికి నచ్చినట్టుగా అందరికీ అన్ని వర్గాలను కలుపుకొని ముఖ్యంగా ఈ సమ్మరిలో నీళ్ళెత్తడి లేకుండా కొంచెం పంటల మీద దృష్టి పెట్టి కరెంటు వాళ్ళు కూడా బాగా సహకరిస్తున్నారు. నేనే మన మండలంలో రైతు వేదిక ద్వారా దాంట్లో ప్రాజెక్టు పెట్టి రైతు మెలకువలు కానీ రైతులకు కావాల్సినటువంటి అన్ని విధాల ఫెసిలిటీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న ఓపెన్ చేయడం జరిగింది. దానికి నిన్న మన ఆర్అండ్బి మంత్రి గౌరవ రేవంత్ రెడ్డి, మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు హాజరై రాజపేట మండలంలో ప్రారంభించడం జరిగింది. ఏదున్నా ఇది రైతుల ప్రభుత్వంగా రైతులకు అన్ని విధాల రైతు బంధు విషయం కానీ, రైతు రుణమాఫీ విషయం కానీ, రైతు పండించిన పంట గిట్టుబాటు ధర విషయంలో కూడా ప్రభుత్వం కృతజ్ఞతతో ఉంది. రైతులకే ఎక్కువ మేలు జరిగే విధంగా అన్ని విధాలా ఈ ప్రభుత్వం ఉంటుందని చెప్పి ప్రభుత్వంలో భాగంగా ప్రభుత్వం నుంచి ఏ సహకారం కావాలన్నా మొదటగా రైతులను రైతులను అన్ని విధాలుగా సమన్వయం చేసి పంట మార్పిడి కానీ ఇక్కడ ఈ కాలానుగుణంగా పరిసర ప్రాంతాల్లో పండే పంటలకు ఎక్కువ ప్రోత్సహించి ఇక్కడ ఉన్నటువంటి సెక్రటరీ కానీ వారి రైతులకి అన్ని విధాల అందుబాటులో సూచనలు సలహాలు ఇచ్చుకుంటూ ముందుకు పోవాలి. ఆలేరు మార్కెట్ కమిటీకి మంచి పేరు తెస్తారని చెప్పి ఆశిస్తూ మీ అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. ఒకటి ఇవాళనే అక్కడ ఆశ్రమం ఓపెన్ కావడంతో
పెట్టి రేట్లన్నీ ప్రమోషన్ జరుగుతుంది. రైతులకు సంబంధించి ఏమున్నా కూడా మేము తప్పకుండా చేస్తాము. ఇప్పుడు ఈ షాప్స్ కూడా ట్రేడర్ లైసెన్స్ తీసుకొని రైతులకు సంబంధించినయే వాళ్ళు కొని అమ్మాలని మేము ఆల్రెడీ వాళ్ళకి చెప్పాము షాప్ ఓపెన్ చేసేటప్పుడే.
ఆలేరు.
తప్పకుండా మీరు చెప్పినట్టు రైతులకి మేము ఎంత సహాయం చేయగలమో అంత తప్పకుండా చేస్తాము.
అది.